Hi friends, welcome back to our channel. ఈరోజైతే మన వ్లాగ్ వచ్చేసి రాఖీ అండ్ బోనాల ఫెస్టివల్స్ని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏ విధంగా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా విజిట్ చేయండి, మేము ఏ విధంగా జరుపుకున్నాం అనేది ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే రాఖీకి ఈ రాఖీస్ని అయితే మా అక్క కొని తెచ్చింది. ఆమె కొంటుంది కాబట్టి అక్క నాకు కూడా తీసుకురావా, నేను వెళ్ళలేకపోయాను షాప్కి అంటే తను కొన్న దగ్గరే నాకు కూడా తెచ్చింది. అంటే చూపించింది ఈ రాఖీస్ బాగున్నాయి అంటే నేను నాకు నచ్చినవి చూపించాను. సో నా కోసం అయితే అవి కొనింది, ఆమెకి నచ్చినవి ఆమె కొనింది. సో ఇద్దరం కలిసి అయితే అమ్మ వాళ్ళకి, ఆ తర్వాత అన్నయ్య వాళ్ళకి, తర్వాత బాబాయ్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా రాఖీలు అయితే కట్టడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫస్ట్ నాన్నకి కట్టింది, నాన్న తర్వాత అన్నకి, వదినకి, పిల్లలకి కట్టింది ఫ్రెండ్స్. ముందు అక్క పెద్దది కాబట్టి అక్క కడుతుంది. సో అమ్మ అయితే ఇక్కడ అత్తమ్మ మామయ్య వాళ్ళకి కట్టడానికి అయితే వెళ్ళింది పిన్నితో పాటు కలిసి. సో వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళారు కాబట్టి ఇక్కడ మనకి ఇంకా లేట్ అవుతుంది. మేము వెళ్ళేసరికి సాయంత్రం అయింది ఫ్రెండ్స్. అందరి చేతులకి రాఖీలు ఉన్నాయి, మా వాళ్ళ చేతులకి రాఖీలు లేకపోవడం వల్ల మాకు వెళ్ళేసరికి చాలా బాధగా అనిపించింది. ప్రతిసారి ఇలాగే అవుతుంది, లేటుగా కట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందరూ పొద్దు పొద్దున్నే కట్టుకుంటూ ఉంటారు కదా, మేమైతే ఎవ్రీ టైమ్ ఇలా ఈవినింగే కట్టడం జరుగుతూ ఉంటుంది. సో మాకైతే అలా చాలా బాధగా అనిపించింది. ఇంకా పర్లేదు, ఏం చేస్తాం, మనం ఇక్కడ కూడా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. సో అలా అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క కట్టిన తర్వాత నేనైతే అందరికీ కట్టడం జరిగింది. ఇక్కడ నా చేతికి రాఖీలు లేవని చెప్పి మా వదిన కట్టింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మేము వదిన మరదళ్ళ రాఖీలు కూడా కట్టేసుకున్నాము. సో చూసారు కదా, మొత్తం రాఖీలన్నీ కట్టేసిన తర్వాత స్వీట్లు తినిపించుకోవడం, ఆ తర్వాత వాళ్ళు మా కట్నాలు పెట్టడం, కాలు మొక్కడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. మా దగ్గర అయితే ఇంకా నివాళులు పట్టడం అలాంటివి ఏమీ ఉండదు ఫ్రెండ్స్. వీలైతే మనీ పెడతారు, లేదంటే బట్టలైనా పెడుతూ ఉంటారు. ఈసారి అయితే బట్టలు ఏమీ పెట్టలేదు కాబట్టి మనీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మేమైతే రాఖీని ఈ విధంగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఫస్ట్ నేను కూడా నాన్న కట్టిన తర్వాత అమ్మకి కడుతూ ఉండేది. అమ్మ ఈరోజు లేదు, ఇంకా రాలేదు కాబట్టి డైరెక్ట్గా పిన్ని వాళ్ళ ఇంటికే వెళ్ళమ్మా, మేము కూడా అక్కడికే వస్తాం కదా, అక్కడే కడదాం నీకు అని చెప్పాము. సో ఆమె కూడా పిన్నితో కలిసి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అత్తయ్య అమ్మకి మామయ్య వాళ్ళకి కట్టేసి అటు నుంచి డైరెక్ట్గా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మేము కూడా అక్కడికి వెళ్ళి పిన్ని బాబాయ్తో పాటు తమ్ముడికి కట్టేసుకొని తిరిగి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మధ్య మధ్యలో ఇలా ఫొటోస్కి ఫోజులు ఇచ్చి దిగాం కాబట్టి ఇలా ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, చూసేయండి. చూసారు కదా, ఇక్కడ బాబాయ్కి, తర్వాత తమ్ముడికి, తర్వాత పిన్నికి కట్టిన తర్వాత అమ్మ కూడా కట్టింది. ఆ తర్వాత స్వీట్లు తినిపించుకోవడం, కట్నాలు కానుకలు పెట్టడం, కాళ్ళు మొక్కడం ఇలాంటివి అన్నీ మన సాంప్రదాయమే కదా ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే అక్క పెద్దది కాబట్టి అక్కే కడుతుంది ఆబ్వియస్లీ. ఇక్కడ ఎక్కడైనా సరే అక్క చేసిన తర్వాతనే నేను ఫాలో అయ్యి చేస్తూ ఉంటాను. సో ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇంకాస్త చీకటి అయితే అయ్యింది. మేము నాన్న వాళ్ళకి కట్టింది ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా కట్టాము. అక్కడ నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అయింది. సో ఎయిట్ థర్టీ వరకు బాబాయ్ పిన్ని వాళ్ళకి కట్టేసాము. సో ఆ మరునాడు తెల్లారికి ఇలా బోనాలు అయితే రెడీ చేయడం జరిగింది. ఈ రెండు బోనాలని కూడా కంప్లీట్గా మా అక్క వదినలే ఇద్దరే రెడీ చేశారండి. నేనైతే ఏమాత్రం తయారు చేయలేదు, అంటే వచ్చు నాకు కూడా, కానీ నేనైతే ఈరోజు ఇన్వాల్వ్ అవ్వలేదు. చూసారు కదా, ఫైనల్గా ఒకటైతే ముత్యాలమ్మ బోనం తీసాం, ఇంకొకటైతే కట్టమైసమ్మ అని ఉంటుంది. ఇద్దరికి బోనాలు తీసాం. ఒకటైతే నేను ఎత్తుకున్నాను, ఇంకొకటైతే మా అక్క ఎత్తుకుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన దగ్గర అయితే ఎక్కువగా ఆడపిల్లలకి ఎత్తుతూ ఉంటారు కదా, సో ఇక్కడ మేము కూడా మా అక్క ఒకటి నేను ఒకటి ఎత్తుకున్నాను. మా అక్క అయితే ముత్యాలమ్మకి తీసుకుంది. ముత్యాలమ్మదేమో దూరంగా ఉంటుంది, ఇక్కడ కట్టమైసమ్మదేమో దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది, అదైతేనేమో ఊరి చివరిలో ఉంటుంది. సో చూసారు కదా, ఫైనల్గా అయితే నేనైతే బోనాన్ని సమర్పించుకున్నాను. ఆ తర్వాత ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అక్క అయితే బోనం సమర్పించేసింది. నాన్న ఇక బోనం పెట్టిన తర్వాత కోడిని కోస్తామని మొక్కుతూ ఉంటారు కదా, సో అందుకోసం అయితే కోడిని కూడా మూడు ప్రదక్షిణలు అయితే చేయించడం జరిగింది. సో దేవునికి అమ్మవారికి ఇస్తున్నాం కాబట్టి అలా చేస్తారండి. ఇక్కడ కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. సేమ్ డే మా ఇంటి దగ్గర ఈరోజే బోనాలు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అదే బోనాలు కాబట్టి పండుగకి వెళ్ళానని చెప్పి వాళ్ళు అక్కడే ఉండు ఉండు అంటే ఇంకా అక్కడే ఉండిపోయాను. లేదంటే మా ఇంటి దగ్గర కూడా బోనాలు చేసే రోజే ఇది. సో ఈ రోజైతే చేయలేను, కానీ ఇంకొక రోజైతే చేస్తానని చెప్పుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే ఈ విధంగా మంచిగా సింపుల్గా ఇలా ముత్యాలమ్మ బోనాలు అయితే తీయడం జరిగిందండి. నేను కూడా అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. సో ఫైనల్గా కోడి కూడా మాతో పాటు ప్రదక్షిణాలు చేసి మొక్కు తీర్చుకోవడం అయితే జరిగింది. ఇంకా మా అన్నయ్య కూతురు ఐషు ఉంది కదా, తనకైతే ఇంకా ఎప్పుడు కట్ చేస్తారా అని చాలా ఎగ్జైట్మెంట్గా ఎదురు చూసింది. సో చాలాసేపు నాన్న చుట్టే తిరిగి ఎప్పుడు కట్ చేస్తారా ఎప్పుడు కట్ చేస్తారా అని తనకి కోడి పట్టుకోవాలని ఉంది, పట్టుకుంటే పొడుస్తుందేమో అనే భయం కూడా ఉంది. సో ఇది కంప్లీట్గా ఇంట్లో పెంచింది, అంటే అమ్మ వాళ్ళు కొన్ని పెంచుతూ ఉంటారు కదా ఇంటి దగ్గర, సో అలా పెంచిందే. ఇలా పెంచిన దాన్నే ఇలా దేవుడికి మొక్కుగా సమర్పించుకుంటారు బోనం పెట్టిన తర్వాత. చూసారు కదా ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా అని చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంది. కానీ ఒక్కసారి కోసిన తర్వాత చూసి భయపడి పారిపోయింది. అంత దూరం వెళ్ళి నిల్చుంది ఇంకా. సో అలా మొహంలో భయం కూడా కనిపించేస్తుందండి. సో ఫైనల్గా మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు అండ్ రాఖీ ఫెస్టివల్స్ పక్క పక్కనే రావడం వల్ల రెండు రోజులు అయితే అక్కడ స్పెండ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
సో చూసారు కదా, ఫైనల్గా ఇది కట్ చేసిన తర్వాత ఇదే కర్రీ చేసుకొని కూడా తింటూ ఉంటారు. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. అలాగే ఎవ్వరు వదిలేరండి, అందరూ కట్ చేసుకొని తెచ్చేసుకొని తింటూ ఉంటారండి. మాదైతే చాలా పెద్ద విలేజ్ అండి. అందరూ ఒకేసారి వచ్చి బోనం సమర్పించాలంటే చాలా అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో అలా కాకుండా ఎవరంతలా వాళ్ళు వెళ్ళి, లేదంటే ఈ గల్లీలో ఒక టెన్ మెంబర్స్ అలా కలిసి వెళ్ళి బోనంను అయితే సమర్పించుకుంటూ ఉంటారు. సో ఫైనల్గా మన వ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే డిస్లైక్ చేయండి.